ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరొక ముఖ్య అతిథి, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే సీనియర్ నాయకులుగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా చేసినటువంటి పెద్దలు కనుమూరి బాపిరాజు గారు ఇచ్చేశారు. వారికి కూడా నా తరఫున, వ్యక్తిగతంగా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనందరి అభిమాన హీరో, నాకు ప్రియ మిత్రులు రాజా గారు విచ్చేశారు. ఎంతో కష్టపడి రాత్రి హైదరాబాద్ నుంచి బై రోడ్డు బయలుదేరి నా మీద ఉన్నటువంటి అభిమానం, పార్టీ మీద ఉన్నటువంటి గౌరవంతో వారు విచ్చేశారు. వారు కూడా నా తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అబ్జర్వర్ గా మరి ఈ జిల్లాలన్నింటినీ కూడా పర్యవేక్షించినటువంటి మిత్రులు, పెద్దలు, మధ్యప్రదేశ్ నుంచి విచ్చేసినటువంటి మనోజ్ చౌహాన్ గారు, అదేవిధంగా నాతో పాటు పార్టీలో చిరకాలంగా పనిచేస్తున్నటువంటి మిత్రులు జంగా గౌతమ్ గారు, మా అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా నిన్ననే అధిష్టానం వారికి ఇచ్చింది, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారు, పార్టీ జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రాజా గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు సోదరిమణి అరుణ్ కుమార్ గారు, పార్టీ అభ్యర్థులందరికీ కూడా నా తరఫున, పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇండియా భాగస్వామ్య పక్షాల తరఫున మనకు సహకరిస్తున్నటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి గారు, వారి యొక్క మిత్ర బృందం, సిపిఎం జిల్లా కార్యదర్శి వారి యొక్క మిత్ర బృందం, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ పెద్దలు, సమాజ్వాదీ పార్టీ, ఇతర రాజకీయ పక్షాల పార్టీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక నిమిషం ఇప్పుడు పెద్దలు కనుమూరి బాపిరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చిన పెద్దలు శ్రీ రవిరెడ్డి గారు, ఆయనతో పాటు మా చౌహాన్ గారు, మేము, మన పెద్ద కాంగ్రెస్ నాయకులు, మన అభ్యర్థి నూతనంగా చేసిన దాని గురించి ఎక్కువ చెప్పాలి కదా. ఇవాళ మనందరం కూడా ప్రత్యేకంగా వచ్చింది గిడి రుద్రరాజు గారి యొక్క నామినేషన్ లో పాల్గొనడానికి. ఆ మహానుభావుడి యొక్క కార్యక్రమం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా ఆచితూచి చేసేటువంటి వ్యక్తి, ఒక డిసిప్లిన్ కాంగ్రెస్ వర్కర్ అయినా సామాన్యంగా చిన్న కార్యకర్తగా వచ్చి ఎలా ఏఐసిసి మెంబర్గా.